మరి ప్రకటన గ్రంథంలో 5వ అధ్యాయం గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నామండి. ప్రకటన గ్రంథం గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథం మనం చదివేటప్పుడు ఒక్క విషయం మనం ముఖ్యంగా ఆలోచన చేయాలండి. ఒక సూత్రాన్ని మన ముందు పెట్టుకోవాలి. ఏమిటంటే, జాగ్రత్తగా వినండి దయచేసి. మత్తయి, మార్కు, లూకా, యోహాను ఈ 4 సువార్తలు కూడా ఒకే విధానాన్ని యేసు ప్రభువారు కొంతమంది పుట్టుక గురించి చెప్పారు, మరణ సమాధి పునరుద్ధానాల గురించి ఏమో నలుగురు చెప్పారు, ఇద్దరేమో యేసు ప్రభువారు పుట్టుక గురించి చెప్పారు. ఆయన యొక్క జీవిత చరిత్ర, ఆయన హిస్టరీ, ఆయన శిలువలో చనిపోవటం, లోకంలో ఏ రీతిగా నీతిగా జీవించాడు తప్పు లేకుండా, శిలువలో సాతాన్ని ఎలాగా ఓడించాడు, ఆయన ఎలాగా యేసు ప్రభువారు 12:31లో చెప్పినటువంటి రీతిగా, ప్రకటన గ్రంథం 12:6-7లో చెప్పినటువంటి రీతిగా సాతాన్ని ఎలా జయించాడు, ఆయన బతికినప్పుడు మొదటి యోహాను 2:16-17లో చెప్పినటువంటి రీతిగా లోకాన్ని జయించాడు అని మనం నేర్చుకున్నాం. సిలువలో సాతాన్ని జయించాడు. సమాధి చేసినప్పుడు పాతాళాన్ని జయించాడు అని మనం నేర్చుకున్నామండి. ప్రకటన గ్రంథం 1:18. ఆయన తిరిగి లేచినప్పుడు ఆయన మరణాన్ని జయించాడు. 2 తిమోతికి 1:9-10 వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అందుచేత యేసు ప్రభువారి యొక్క మరణ సమాధి పునరుద్ధరణల్ని మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటా ఉన్నామండి. యేసు ప్రభువారు గొప్పవాడే కాదంటం లేదు. అయితే ఆయన్ని మూడో రోజున దేవుడు లేపాడు. యేసు ప్రభువారు లేచెను అంటా ఉంటారండి. యేసు ప్రభువారు లేకటం కాదు, దేవుడు యేసు ప్రభువారిని లేపెను అనే వాక్య భాగాలు కొత్త నిబంధనలు ఎన్నో ఉన్నాయండి. అందుచేత దేవుడు యేసు ప్రభువారిని లేపి ఆయన ఈ లోకంలో జీవించేటప్పుడే పరలోకమందు ఉన్నటువంటి తండ్రి యేసుక్రీస్తుని మెచ్చుకున్నాడండి, మెచ్చుకున్నాడు అనమాట అండి. మనందరికీ తెలిసినటువంటి విషయమే. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 22వ వచనంలో చూడండి. అపోస్తుల కార్యాలు 2:22లో మనం చూసినట్లయితే, అక్కడ యేసు క్రీస్తుని దేవుడు మెచ్చుకుంటున్నాడండి. 22 ఇశ్రాయేలులారా ఈ మాటలు వినుడి, దేవుడు నజరేయుడైన యేసు చేత అద్భుతములను మహత్కార్యములను సూచక్రియలను మీ మధ్య చేయించి ఆయన వలనను తన వల్ల మెప్పు పొందిన వారుగా, అంటే యేసు ప్రభువారు మెప్పు పొందాడు. మెప్పు పొందేటువంటి వారుగా మనం ఉండాలి. మత్తయి 25 అధ్యాయంలో 5 తలాంతులు తీసుకున్నటువంటి వాడు ఉన్నాడు, 2 తలాంతులు 1 తలాంతు తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. 5కి 5 సంపాదించినటువంటి వ్యక్తిని 2 తలాంతులకు 2 తలాంతులు సంపాదించినటువంటి వ్యక్తితో దేవుడు ఏమన్నాడంటే బలానమ్మకమైన దాసుడా, అంటే ప్రశంసలు మెచ్చుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. అందుచేత యేసు క్రీస్తు పుట్టినప్పటి నుంచి కూడా మనుషుల దయలో దేవుని దయలో పెరుగుతూ ఉన్నాడు. చూడండి ఎంత గొప్ప సంగతి. మనుషుల దయలో, మనుషుల దయందును దేవుని దయందు, అంటే అటు మనుషుల దయ దేవుని దయ పొందినటువంటి వాడు, కాస్తంత పెరిగిన తర్వాత దేవుని చేత మెప్పు పొందినటువంటి వాడు, ఆఖరికి సేవకి వెళ్తానికి ముందుగా బాప్తిసం పొందినప్పుడు కూడా ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అని దేవుడు మెచ్చుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. అందుచేత మనకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఆయన సమాధిలో నుంచి దేవుడు లేపిన తర్వాత దేవుడు కుడిపార్శాన్న కూర్చోబెట్టుకున్నాడు యేసుక్రీస్తుని. యేసుని క్రీస్తుగా హెచ్చించినట్లుగా బైబిల్ గ్రంథం చెబుతా ఉందండి. యేసుని క్రీస్తుగా అపోస్తుల కార్యాలు 5:32 క్రీస్తుని హెచ్చించి కుడిపార్శాన్న పెట్టుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. అపోస్తుల మన హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయంలో కూడా మనం చూస్తాం. ఆయన కుడిపార్శాన్న కూర్చొని పెట్టుకున్నట్లుగా మనం యేసు ప్రభు యొక్క ఔన్నత్యాన్ని గురించి మనం నేర్చుకుంటా ఉన్నామండి. అందుచేత ఒక్క విషయం మనం మర్చిపోకూడదండి. అది ఏమిటంటే, ప్రకటన గ్రంథం మనం చదివేటప్పుడు మీతో చెప్పాను ఇందాకే, మత్తయి, మార్కు, లూకా, యోహాను ఒక అధ్యాయంలో లేని విషయాలు ఇంకొక అధ్యాయంలో ఉన్నాయి. ఒక అధ్యాయంలో లేనటువంటి విషయాలు, మత్తయిలో లేని విషయాలు కొన్ని లూకాలో ఉండొచ్చు, లూకాలో లేని కొన్ని మత్తయిలో ఉండొచ్చు. ఈ రీతిగా ఒక శిష్యుడని ఓ చోట ఒక సువార్తలో రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ఇంకో చోట ఆ శిష్యుడి పేరు పేతురు అని రాయబడి ఉందండి. ఆ పేతురు గారు కుడి చేయిని నరికాడు, ఒక మనిషి, ఒక సైనికుడి యొక్క కుడి చేయిని నరికాడని హోదాలో రాయబడి ఉంది. ఇంకో చోట ఏమంటే మల్కు అనేటువంటి ఆ సైనికుడు కుడి చేయి, ఆ చేయిని నరికారు, కుడి చేతిని నరికాడు అని ఒక చోట రాయబడినట్లుగా మనం చూస్తా ఉన్నామండి. ఈ రీతిగా ఒక చోట చెవి అన్నాడు, ఒక చోట కుడి చెవి అన్నాడు, ఒక చోట ఏమో మలుకు అన్నాడు, ఒక చోట ఏమో శిష్యుడు అన్నాడు, ఒక చోట ఏమో పేతురు అన్నాడు. అంటే ఒక అధ్యాయంలో లేని విషయాలు ఇంకొక అధ్యాయంలో. అంటే ఎట్టకేలకు నేను మీతో చెప్పేది ఏంటంటే, మత్తయి, మార్కు, లూకా, యోహాను ఇద్దరు పుట్టు గురించి రాసిన, నలుగురు యేసుప్రభు వారి యొక్క మరణ సమాధి పునరుద్ధానాల గురించి రాసిన ప్యారలల్ గా ఉన్నాయండి. అది మనం నేర్చుకునేది. మత్తయి, మార్కు, లూకా, యోహాను యేసు ప్రభు వారి యొక్క జీవిత చరిత్ర కొద్ది కొద్దిగా కొంతమంది విషయం ఒక సంఘటన రాయకపోవచ్చు, ఇంకొకళ్ళు ఇంకొక సంఘటన రాసి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా 4 సువార్తలు కూడా ప్యారలల్ గా లిఖించబడినట్లుగా మనం చూస్తా ఉన్నామండి. సేమ్ అలాగే ప్రకటన గ్రంథం కూడా ప్యారలల్ గా కొత్త నిబంధనకి ప్యారలల్ గా రాయబడినట్లుగా మనం చూస్తా ఉన్నామండి. ఉదాహరణకు మనం ఒక విషయం చెప్తానయ్యా మీకు. ఏమిటంటే 5 నుంచి 11 వచనాలు, ప్రకటన గ్రంథం 5 నుంచి 11 అధ్యాయాలండి, చాప్టర్స్. అవి జాగ్రత్తగా మీరు చదివితే, ప్రకటన గ్రంథం 12 నుంచి 19 వరకు చదివితే ఇక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి కూడా ప్యారలల్గా ఉంటాయి. ఇక్కడున్న విషయాలే ఇక్కడ ఉంటాయి, కాకపోతే పదాలు వేరుగా ఉంటాయండి, భావం ఒకటే. అర్థమైందంటే ప్రకటన గ్రంథం చదివేటప్పుడు 5 నుంచి 11, 11 15 అండి, 11 అధ్యాయం 15 వరకు రాసుకోండి. 11 అధ్యాయం 15 వరకు మనం చూసినట్లయితే అక్కడ ఏ విషయాలైతే రాయబడి ఉన్నాయో అవే విషయాలు, సేమ్ విషయాలు, పదాలు మారినప్పుడు కూడా భావాలు అయ్యాయి. అంటే ఎలాగంటే 12 నుంచి 12వ అధ్యాయం నుంచి 19వ అధ్యాయం అంతా కూడా మనం చదివినట్లయితే అక్కడ విషయాలు ఇక్కడ విషయాలు సమాంతరంగా ఉంటాయి. మీరు జాగ్రత్తగా చదువుకోండి, మీరు జాగ్రత్తగా చదువుకోవాలని నేను ప్రత్యేకంగా మనం చేస్తా ఉన్నాను.